వనగ చర్యలకు సంబంధించి రేపు రెండు రాష్ట్రాల ముఖ్యమంత్రుల సమావేశం జరగబోతున్నది మేము రాష్ట్ర ముఖ్యమంత్రి గారికి విజ్ఞప్తి చేస్తున్నాం తెలంగాణ వాదాన్ని తెలంగాణ యొక్క ఆలోచనను తెలంగాణకు జరగబోయే ప్రమాదాన్ని మీరు గట్టిగా రేపు వినిపించాలని చెప్పి మేము రాష్ట్ర ముఖ్యమంత్రి గారిని కోరుతున్నాం కేంద్ర ప్రభుత్వానికి రెండు రాష్ట్రాల సమానమే ఏ రాష్ట్రాలకు అన్యాయం చేయాలని చెప్పి కేంద్ర ప్రభుత్వం ఆలోచించదు ప్రజలందరికీ న్యాయం చేయడానికి కేంద్ర ప్రభుత్వం ఉంది ఒకటి తెలంగాణకు దీని ద్వారా ఏ విధంగా అన్యాయం జరుగుతుందో రాష్ట్ర ప్రభుత్వం గట్టిగా వాదించాల్సినటువంటి అవసరం ఉంది వినిపించాల్సిన అవసరం ఉంది మేము గతంలో కేంద్ర ప్రభుత్వానికి విజ్ఞప్తి చేసినాం తెలంగాణకు అన్యాయం జరిగే విధంగా చూడదు చెప్పడం వారు క్లియర్ క్లారిటీ ఇచ్చారు ఏ రాష్ట్రానికి అన్యాయం జరిగిన ప్రసక్తి లేదని చెప్పి కేంద్ర ప్రభుత్వం స్పష్టంగా ఉంది దాని తగ్గట్టు కూడా రాష్ట్ర ప్రభుత్వం ఇలా ఒక పద్ధతి ప్రకారం తెలంగాణ జరుగుతున్న అన్యాయం గట్టిగా వాదించాల్సిన ఉంది గట్టిగా వినిపించాల్సిన ఉంది తెలంగాణ రాష్ట్ర సమాజం రాజకీయాలకు అతీతంగా కలిసిమెలిసి వండిక విషయంలో తెలంగాణకు అన్యాయం జరగకుండా ఉండడానికి అందరం సమిష్టిగా కృషి చేయాల్సిన అవసరం ఉంది కేంద్ర ప్రభుత్వం మీద కూడా భరోసా అవసరం ఉంది ఎట్టి వర్షం అన్యాయం జరగనీ మళ్ళీ విజ్ఞప్తి చేస్తున్న రాష్ట్ర ముఖ్యమంత్రి గారు గట్టి ఉండాలి రేపు గట్టిగా వాదించాలి గట్టిగా మనం జరుగుతున్న అన్యాయాన్ని వినిపించాలి న్యాయం జరిగే విధంగా వారు తీవ్రంగా ప్రయత్నం చేయాలి ఇది మా యొక్క భారతీయ జనతా పార్టీ తరఫున వారికి విజ్ఞప్తి మొదటి నుంచి క్లారిటీ ఉన్నాము మేము బనకచ్చల విషయంలో మొదటి నుంచి కూడా క్లారిటీ ఉన్నాం మేము ఏంటంటే తెలంగాణకు అన్యాయం జరుగుతుని చెప్పి మేము నిక్కచ్చిగా నిజాయితీ ఉన్నాం మేము భవిష్యత్తులో కూడా అదే విధంగా ఉంటాం ఇప్పుడు ఎప్పుడైనా కూడా మేము తెలంగాణ వాదన తెలంగాణ పక్కా ప్రశ్నిస్తాం జరుగుతున్నాయని అడ్డుకుంటాం